హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చడి అయితే ఈరోజు మా అమ్మమ్మ చేస్తుంది. నేనైతే ఇదైతే ఫస్ట్ టైం తినడం, చాలా టేస్టీ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే చెక్ తీసుకోకుండా ఇలానైతే కట్ చేసుకోవాలి. ముక్కలు నీట్గా కడుక్కొని ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోండి. ఒక త్రీ స్పూన్స్ అయితే పల్లీలు ఇలా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, టమాటాలు వేసి బాగా వేపుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కొంచెం ఇట్లా మగ్గే వరకు వేయించుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాతకి ఇలా మగ్గిన తర్వాతకి దాన్ని అయితే నీట్గా రోలు కడుక్కున్న తర్వాతకి రోట్లోనైతే వేసి ఇలా నూరుకోవాలి. రోటి పచ్చడి అయితే చాలా టేస్టీ ఉంటుంది. ఇలానైతే రుబ్బుకున్న తర్వాతకి వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీ ఉంది. కొన్ని వెల్లిపాయలు కూడా లాస్ట్లో వేసి దంచుకోండి. దంచిన తర్వాతకి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఆహా సూపర్గా ఉంది. Subscribe my channel. Bye.